పోలి జెండర్ మేల్ ఏజ్బుక్ స్టేటస్ సింగిల్ స్టార్ట్అప్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు చెక్ చేసాం ఫస్ట్ తన ఆఫీస్ అబ్బాయి ఇలాంటి వాళ్ళు తెలియాలంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి కావ్య ఆఫీస్ కదా ఈస్ట్ ఫేసింగ్లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్లో పాండ బా ఉంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి ఇదంతా తెలుసా సార్ సార్ వాళ్ళ బేరం ఏమి ఉండదండి అని సిగరెట్ అలవట్లేదు ఇంకా ఎక్కడ నుంచి వస్తది ఎప్పుడైనా వస్తే స్వీట్ పవన్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా సరే హలో సిద్ధు సార్ అండి అమ్మాయి తొరిపోయి చూసుకోండి మరి సిద్ధు ఇదే మన క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను వెంటనే ప్రమోషన్ వచ్చేసింది సిద్దుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒకసారి తనకు వచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచ్నివ్వటం నేను చూశాను అప్పటి నుంచి నా టైం బాగైపోయింది ఏ రోజు కూడా ఈ వాచ్ టెన్త్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీసర్ రావడం లేదు నీ చూడలేదు మేడం షేరింగ్ స్కేరింగ్ అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధూ అంతెందుకు లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందాం ఉంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ బాక్స్లో ఎగ్ అన్నమాట గర్ల్ ఫ్రెండ్స్ లైఫ్ స్టోరీస్ సిద్ధూ అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను నేనెప్పుడూ చూడలేదు ఒక్కడితో తప్ప ఐఫోన్ లో సిరీతో తప్ప సిద్ధు లైఫ్ లో ఈమెయిల్స్ ఏ కానీ ఫేమల్స్ లేరు ఫఫా రాజేష్ ఇస్ ఏ వండర్ఫుల్ గై తన ఎవర్ బిల్ చేసుకున్న ఆ అమ్మాయి అత్యుంద్రాలే రాజేష్ని ఎవరు వదులుకోలేరు రాజేష్ ఎవరు మీరు రాజేష్ గురించి రాలేదా నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి సిద్ధు ఇస్ ఏ వండర్ఫుల్ గై తన ఎవర్ బిల్ చేసుకున్న ఆ అమ్మాయి అత్యుంద్రాలే సిద్ధుని ఎవరు వదులుకోలేరు రెజిను ఓ కింగ్స్ కొట్టు ఒక త్రగుట ఈ సిచువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందారా అమ్మాయి దొరుకులో ఎంక్వైరీకి వచ్చారండి మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయిరా కొంచెం వెనక ముందు చూసుకోండి పెళ్లికరం వచ్చేసింది ఏంటి అందరు హలో మేడం హలో హలో చూశానులేండి రండి అయితే మాకేమైనా భయం మీరిద్దరి ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదా అవన్నీ మీకెందుకు బ్యాక్గ్రౌండ్ చెక్ అండి బ్యాక్గ్రౌండ్ చెక్కా దేనికి నేను మీ హోటల్లో లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయాలని గ్యారెంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ మేము స్టాండప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఉందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ ఇరండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్

సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు ది నెక్స్ట్ స్టాండప్ కమీడియన్ సిద్ధంగ్ ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు కొంచెం ఎక్స్ట్రా నవ్వండి పరువు దీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం ఉండి వెళ్ళే ఉంటారు కదా నువ్వు వెళ్ళిండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ వెయిటర్ వస్తాడు సార్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ సమ్ బేక్డ్ ఫెటా సుమ కర్పాష్యూ గ్రిల్డ్ ఆబర్జీన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఏంటేంటి ఏంటేంటి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై చేసుకొని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుపుతాం అవన్నీ ఫైనల్ గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్ ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూరీ వంకాయ నాకు మండింది నేను పిలిచా రేట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి అవన్నీ ఎందుకురా వంకాయని పెట్టచ్చు కదా పేరు సార్ దానికి వంకాయన్ పేరు పెడితే ఆ ఐటమ్కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం థ్యాంక్ యూ వెరీ మచ్ నేమ్ ఇస్ సిద్ధు థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ వచ్చినందుకు రండి వచ్చింది థ్యాంక్ యూ మేము నవ్వుతూ మాత్రమే చంపుతాం ఐమ్ సో సారీ హాయ్ పర్లేదులేండి నేను ఒక టైటగ్నా యా మీకు స్టాండప్ కామెడీ గురించి నుంచి ఐ మీన్ యూ సచ్ ఇన్ నాచురల్ థ్యాంక్ యూ స్టాండప్ కమెడీలో మీకేం నచ్చింది ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అలా మాయమైపోతాయి ఆ టైంలో లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది కామెడీకి ఉన్న పవర్ అది సరే జోక్ మీ గురించి కాదండి అది పక్క హోటల్లో లేకపోతే గ్రిల్డ్ ఆబర్జిన్ హాయిగా వంకాయ ఎనర్జీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా గ్రిల్డ్ ఆబర్జిన్ ట్రై చేసావా ఏ ఈ ఆబర్జిన్ కి బర్జిన్ వేస్ట్ అండి మీరు పక్కనే ఒక ఫేమస్ వంకాయ బజ్జీ బండి ఉంది మీరు ఫస్ట్ అక్కడ టేస్ట్ చేసి చూడండి మీరు రండి నా తోటి కమ్ ఇదే ఫేమస్ మిర్చి బజ్జీ సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి రమలేష్ నమస్తే సార్ మేడం ఫైవ్ స్టార్ హోటల్ లో చాలా పెద్ద షెఫ్ సో నువ్వు రోజు వాడే ఇంజిన్ కాకుండా ఏదన్నా స్పెషల్ గా వాటికా ఆయిల్ వాడి ఏం సార్ నిజాలు చెప్తున్నారు ఈ సార్ పారాసెట్ ఆయిల్ ఫిక్స్ అలాగే జోక్ చేస్తున్నాం అండి ఆయన కూడా స్టాండప్ కామెడియన్ లేదు వాడికి స్టేబుల్ ఇన్కమ్ ఉందిలేండి సార్ థ్యాంక్ యూ ఇదేనా మీ వంకాయ బజ్జీ ప్లీజ్ ట్రై ఎలా ఉంది స్పైసీ ఉంటుంది కొంచెం ఈ క్లైమేట్ గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి అవును మీరు షెఫ్ ఎందుకు తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది కొత్త రెసిపీ దానికి పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ వెరీ ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసేది ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది దట్స్ మై షెఫ్ స్టోరీ అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట అని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యు నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారండి ఇక కిచెన్లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్ లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి అబ్బాయి ఓకే ఓకే కాదు ఓకే అయ్యేటట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ సెన్స్ ఆఫ్ హ్యుమా వర్క్ గురించి చాలా ప్యాషనేట్గా ఉన్నాడు రాస్ గ్రీట్ హోనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా డీటెయిల్గా ఎనలైజ్ చేస్తాడు వావ్ దాట్ ఈస్ సచ్ అ బిజిక్ వాయు అండ్ తనే నన్ను ఇంటికి ఇవైట్ చేశాడు వావ్ మరీ ఛాన్స్ ఏ లగే లలా ఆహ్ ఈరోజు మనం పీకలు దాకా తాగుతున్నాం రాబ్బో ఏంట్రా విశేషం దేవత రమ్మాయి అంతే ఏ చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడరా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ